మనిషి శరీరం నిజంగా ఒక అద్భుతం. ఇప్పుడే చూద్దాం మన శరీరంలోని అద్భుతమైన 10 నిజాలు. 1. హృదయం ప్రేమలో వేగం పెరుగుతుంది. మన హృదయం ఒక రోజుకి సుమారు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. కానీ ప్రేమలో ఉన్నప్పుడు అది 20% ఇంకా వేగంగా కొట్టుకుంటుంది. ఆ భావోద్వేగం, ఆనందం కారణంగా మన నర్వస్ సిస్టమ్ మరింత యాక్టివ్ అవుతుంది. 2. మెదడు సూపర్ కంప్యూటర్ కన్నా వేగంగా. మన మెదడు ఒక సెకనుకి దాదాపు 10 లక్షల కోట్ల ఆపరేషన్లు చేస్తుంది. ప్రపంచంలోని ఎలాంటి సూపర్ కంప్యూటర్ కూడా అంత వేగంగా ఆలోచించలేదు. అందుకే మన మెదడు సృష్టి చేసిన అత్యంత శక్తివంతమైన యంత్రం. 3. నిద్రలో కూడా మెదడు యాక్టివ్. మనం నిద్రలో ఉన్నప్పుడే మన మెదడు ఎక్కువగా పనిచేస్తుంది. కలలు కనే సమయంలో మన అనుభవాలను, ఆలోచనలను సినిమాలాగా చూపిస్తుంది. నిద్రపోవడం అంటే మన మనసును రీఫ్రెష్ చేయడమే. 4. రక్తనాళాలు భూమిని చుట్టేంత పొడవు. మన శరీరంలోని రక్తనాళాల పొడవు సుమారు 60,000 కిలోమీటర్లు. అవన్నీ లైన్లో పెడితే భూమిని 1.5 సారి చుట్టొచ్చు. మన శరీరంలో ఇంత పెద్ద నెట్వర్క్ ఉందంటే నమ్మశక్యం కాదు, కానీ ఇది నిజం. 5. ఎముకలు స్టీల్ కంటే బలంగా. మన ఎముకలు స్టీల్ కంటే బలంగా ఉంటాయి. ఒక్క చదరపు అంగుళం ఎముక 8 టన్నుల బరువు తట్టుకుంటుంది. 6. కలల్లో కనిపించే ముఖాలు మనం చూసినవే. మన కలల్లో కనపడే ముఖాలు కొత్తవి కాదు. జీవితంలో ఎప్పుడో ఒకసారి చూసిన వ్యక్తుల ముఖాలే అవి. మన మెదడు కొత్త ముఖాన్ని సృష్టించలేదు, కానీ చూసిన దాన్ని మాత్రం సరిగ్గా గుర్తుంచుకుంటుంది. చెవులు, ముక్కు ఎప్పటికీ పెరుగుతూనే ఉంటాయి. మన చెవులు, ముక్కు వయసుతో పాటు పెరుగుతూనే ఉంటాయి. శరీరంలోని మిగతా భాగాల పెరుగుదల ఆగిపోతుంది, కానీ ఇవి మాత్రం జీవితాంతం పెరుగుతూనే ఉంటాయి. 8. ప్రతి సెకనుకి కోట్ల సెల్స్ చస్తాయి. మన శరీరంలో ప్రతి సెకనుకి దాదాపు 25 మిలియన్ల సెల్స్ చస్తాయి. నువ్వు ఈ వాక్యం వినేలోపే 70 మిలియన్ల సెల్స్ చనిపోయాయి, కొత్తవి పుట్టాయి. మన శరీరం ప్రతి క్షణం రెన్యూ అవుతూ ఉంటుంది. 9. నాలుక మన శరీరంలోని బలమైన మజిల్. మన నాలుక మన శరీరంలోని బలమైన మజిల్. అది ఎప్పుడూ రిలాక్స్లో ఉండదు. మనం మాట్లాడినా, తిన్నా, ఆలోచించినా అది పనిచేస్తూనే ఉంటుంది. 10. చర్మం కూడా శ్వాస తీసుకుంటుంది. మన చర్మం కూడా శ్వాస తీసుకుంటుంది. మన చర్మం లేకుండా మనం 10 నిమిషాల కంటే ఎక్కువ బ్రతకలేం. ఇది మన శరీరాన్ని కాపాడే అతిపెద్ద అవయవం. మనిషి శరీరం ఒక అద్భుతమైన యంత్రం. దానిలో ప్రతి అవయవం ఒక మహిమే. ఇది సృష్టి చేసిన అద్భుతమైన జీవం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Aushadha phalam facts ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.